Ready sir.
Lakshmi Ganesh friend circle తరపున కండ్రేగలో వినాయక చవితి ఉత్సవాలు చేయడమే కాకుండా, వినాయక చవితి ఉత్సవాలు భారతదేశంలో అనేక చోట్ల జరుగుతాయి. దాంట్లో భాగంగా 15 రోజులు ప్రతిరోజు 5,000 మందికి భోజనం పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. అంటే దాదాపు 15 రోజులకి రోజుకి 5,000 అంటే 75,000 మంది, అంటే తర్వాత లక్ష కూడా అవ్వచ్చు. 1,00,000 మందికి అన్నప్రసాదం అంటే దేవుడి ప్రసాదం పేదవారు ఉండే నివసించే ఎక్కువ కండ్రేగలో మరి బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వంలో వీరందరూ కూడా ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేయడమే కాకుండా ఇవాళ చూశాను నేను ఆ భోజనాలు కూడా చాలా విందు భోజనాలు చాలా మంచి మేస్త్రితో పెట్టి ఏదో మన నాసిరకంగా కాకుండా చాలా మంచి భోజనాలు ఏర్పాటు చేశారు. ఎవరికి ఇంట్లో భోజనం లేక కాదు, దేవుడి ప్రసాదం తినాలనేది ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. మరి దానికి ఈ ఏరియాని ఎన్నుకొని ఎక్కువగా పేదవారు నివసించే కంట్రీకి ఏరుకొని ఇక్కడ 1,00,000 మందికి మరి అన్నప్రసాదం అందజేయడం అనేది శ్రీ లక్ష్మీ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపడమే కాకుండా వారికి ఆ భగవంతుడు వినాయకుడు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వడమే కాకుండా అష్టైశ్వర్యాలు ఇచ్చి వచ్చే సంవత్సరానికి 2 లక్షల మందికి అన్నప్రసాదం అందించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.